ఈరోజు మన తోటలో అయితే పొలం దున్నిస్తున్నామండి. ఈ మధ్య మాకల్లా వానలు మొదలయ్యాయి. ఇప్పుడు మాకల్లా ఎక్కువ మంది చెనిక్కాయలు, వరిమడి వేస్తారు. మేము మూడు దున్నిచ్చి పెట్టాము. ఇన్నోసారి వాన పడితే మనం చెనిక్కాయ ఏదో చల్లుతామని. నారైనా చల్లుతాం, లేదా చెనిక్కాయైనా చల్లుతామండి, వానను బట్టి. మన బావిలో నీళ్ళు అయితే మనకు చెనిక్కాయ సరిపోతుంది. మనకు ఒక బోర్డు ఉంది, అది 1.5 ఇంచు వస్తుంది. బావిలో పెద్దగా నీళ్ళు కొడడం లేదు ఈ మధ్య. చిన్న బావి ఒకటి మొత్తం బొడిపోయింది కూడంతా. అందుకే బోర్లో నీళ్ళు బావి కొడతాం. ఒకేసారి ఫోర్స్గా మనకు పొలం పాడకూడదని సరిపోతుందని. మనకు బోర్లో 1.5 ఇంచు నీళ్ళు వస్తున్నాయి. అందుకే ఆలోచిస్తున్నాం, ఈసారి వరిమడి వేస్తామా లేకంటే చెనిక్కాయ వేస్తామా అని చూస్తున్నాం. టైం బట్టి రెండిట్లో ఒకటి వేస్తాము. లాస్ట్ టైం ఇప్పుడు దున్నిచ్చే పొలంలో వరిమడి వేసినాము. పర్వాలేదు, బాగానే పండింది. ఎండాకాలం వేసి ఆ నీళ్ళు సరిపోయాయి లాస్ట్ టైం మనకు. ఈసారి చూస్తున్నాము, నీళ్ళు సరిపోయేట్టుగా ఉన్నాయి. లేకంటే నా చెనిక్కాయ చల్లేస్తాము పైన కింద అంతా కలిపి. లాస్ట్ టైం 1 ఎకరా చల్లాము మనము వరిమడి. ఈసారి ఆ ఎకరాలు మనం చెనిక్కాయ వేస్తున్నాము, ఆలోచిస్తున్నాము. మీ ఏరియాలో ఈ సీజన్లో యా పంట వేస్తారు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ ఫాలో కండి.